హాయ్ అండి, welcome to SV channel. ఈరోజు నేను మీకు శనగపిండితో బిళ్ళల పులుసు తయారీ విధానం చూపిస్తానండి. దానికి కావలసినవి కప్పు శనగపిండి, ఉల్లిగడ్డలు, చింతపండు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, మెంతి, కొత్తిమీర అండి. ఇప్పుడు ముందుగా కడాయి పెట్టుకొని ఆనియన్స్ వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు స్పూన్ జీలకర్ర అండి, ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా ఇందులోనే వేసేయాలండి. ఒక 2 లవంగాలండి, చిన్న అల్లం ముక్క, కొంచెం సాజీరా అండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఫ్రై చేద్దామండి వీటిని. చూడండి, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయిపోయాయి. ఇది గ్రేవీ కోసం అండి. మనం బిళ్ళల కోసం మళ్ళీ శనగపిండి వేరే పోపు పెట్టుకోవాలండి. ఇది గ్రేవీ కోసం అండి. ఇప్పుడు మనం దీన్ని మిక్స్ చేసుకుందాం. మిక్సీ జార్లో వేసేద్దాం. ఇప్పుడు మనం బిళ్ళల కోసం పిండిని తయారు చేసుకుందామండి. దీనికోసం కొంచెం సాల్ట్, కొంచెం కారం, వీటికి తగ్గట్టే అండి. మళ్ళీ పులుసులో వేసుకోవాలి. వాటర్ వేసి చిక్కగా గ్రేవీ లాగా కలుపుకోవాలండి, మనకు బిళ్ళలు వచ్చేలాగా. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని దీన్ని పోపు వేసుకోవాలండి. కొన్ని ఆవాలు, జీలకర్ర, కలర్ కోసం కొంచెం పసుపు అండి. మళ్ళీ పోపులో వేద్దాం. ఇలా బాగా ఉండలాగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కొంచెం ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి దింపేసుకొని చల్లగా అయిన తర్వాత కట్ చేసుకుంటే బిళ్ళల్లాగా వస్తాయండి. చూడండి, పిండి ఇలా వచ్చే వరకు కలుపుకోవాలండి. ఇది ఇప్పుడు ప్లేట్లో తీసేద్దాం. ఇలా ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని ప్లేట్లో వేసేద్దాం. చూడండి, ప్లేట్లో పిండి ఇలా అప్లై చేసుకోవాలండి. తర్వాత ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వదిలేయాలి. ఎందుకంటే చల్లగా అయితేనే బిళ్ళల్లాగా వస్తాయండి.
ఇలా బిళ్ళల్లాగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం పులుసుకి. ఇప్పుడు పులుసు తయారు చేద్దామండి. దీనికోసం ముందుగా ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఇప్పుడు ఒక స్పూన్ ఆవాలండి, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మినప్పప్పు అండి. ఇప్పుడు జీలకర్ర మెంతులు వేగాయండి. తర్వాత 2 పచ్చిమిర్చి, కొంచెం మెంతాకండి. పులుసు కూరల్లో మెంతాకు బాగుంటుందండి ఫ్లేవర్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ వేసేయాలండి, ఆనియన్ పేస్ట్. ఫ్రై అవ్వాలండి. మనం ఫ్రై చేసి కాబట్టి త్వరగానే వేగిపోతాయండి. ఇప్పుడు కొంచెం పసుపు, ఇప్పుడు సాల్ట్ అండి, అండ్ టేస్ట్కి తగ్గట్టు కారం, కొంచెం కొబ్బరి పొడి అండి. ఇది మీ ఇష్టం, ఎందుకంటే పులుసు చిక్కదనం కోసం కొబ్బరి పొడి వేస్తానండి నేనైతే. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చూడండి, మన ఆనియన్ పేస్ట్ ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చింతపండు సూప్ వేసేద్దాం. ఇప్పుడు మన పేస్ట్ ఫ్రై అయిపోయిందండి, ఆనియన్ పేస్ట్. ఇప్పుడు చింతపండు సూప్ వేసేద్దాం. నాకైతే 2 కప్పుల సూప్ పట్టిందండి. మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మన చింతపండు రసం మరగాలండి. చూడండి, మన పులుసు అలా మరుగుతున్నప్పుడు కొంచెం మెంతి పొడి వేయాలండి. పులుసు కూరలో మెంతి పొడి టేస్ట్ బాగుంటుందండి. మళ్ళీ వెల్లుల్లి జీలకర్ర వేయాలండి పులుసు. చూడండి ఎలా మరుగుతుందో. ఇంకొక 2 నిమిషాలు మరిగిందనుకోండి, మనం ఆ బిళ్ళలు వేసి దింపేసుకోవడమే అండి. ఎందుకంటే బిళ్ళలు వేసిన తర్వాత ఎక్కువ మరగద్దండి, బిళ్ళలు ఊడిపోతాయి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేద్దామండి.
చూడండి, మన బిళ్ళలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, ఒకదానికొకటి అంటుకోకుండా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా పులుసు మరుగుతూ ఉన్నప్పుడు వేసేయాలండి. బిళ్ళలు వేసిన తర్వాత ఎక్కువసేపు మరిగించకూడదు, ఎందుకంటే బిళ్ళలు ఊడిపోతాయండి. ఒక 2 నిమిషాలు అయితే అయిపోతుంది అంతే. చూడండి, ఇప్పుడు మనం బిళ్ళలు వేసేసాం కదా, ఇలా ఉంటాయండి ఊడిపోకుండా. అయిపోయిందండి. ఫైనల్గా మన బిళ్ళల పులుసు రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దింపేసుకోవడమే. చూడండి, ఇప్పుడు మన పులుసు అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి, బిళ్ళలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో ఊడిపోకుండా. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో పులుసు తయారీ. ఇప్పుడు మన పులుసు రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ వేడి వేడి రైస్, చప్పటి పప్పులోకి బాగుంటుందండి.